హాయ్ అండి, welcome to my channel. ఇవాళ పెసర బియ్యం ఒక పొడిపిండి చేద్దామని ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి, కొంచెం దలసరిగా ఉన్న గిన్నె పెట్టాలండి. దాంట్లోనూ ఆయిల్ వేసి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయాలి. ఎండుమిరపకాయ ముక్కలు వేయాలండి ఇందులో, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేయకూడదు. మనం ఒక గ్లాసు నూక తీసుకుంటే రెండు గ్లాసులు అయితే వాటర్ వేయాలండి. వేసి బాగా మరగనివ్వాలి. మనకు తగినంత ఉప్పు. ఈ నూకనైతే మనం ఒక గ్లాస్ పెసలు, ఒక గ్లాసు బియ్యం వేసి మనం ఫ్లోర్లో అయితే ఆడించుకోవాలండి. నూకలాగా ఆడిన తర్వాత ఆ నూకనైతే ఇలా ఉప్మా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అదే మరిగిన నీటిలో వేసి మూత పెట్టాలి ఆవిరి రాకుండానే. అంతేనండి, రెడీ అయిపోయింది చాలా టేస్ట్గా ఉండే పెసర బియ్యం ఉప్పుడు పిండి. Please like.